కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఒకటే. పైన ఉన్నటువంటి మోడీకి తెలియకుండా ఈయన ఈ కేసుని అస్సలు ఒక్క అడుగు కూడా ముందుకు తీసుకుపోలేడు, ఒక్క అడుగు కూడా. ఇక చూడు, కాంగ్రెస్ బీజేపీ ఒక్కటే. కేటీఆర్ పైన కాంగ్రెస్ కేసు బూమరాంగు, కాంగ్రెస్ కు బీఆర్ఎస్ స్ట్రాంగ్ కౌంటర్, గజానికి ఇంత అంటూ వసూలు చేసి రాహుల్ కు పంపుతున్నారన్న కిషన్ రెడ్డి, వసూళ్లకు ఆధారాలు ఉన్నాయన్న ఏలేటి, కాంగ్రెస్ రాహుల్ ట్యాక్స్ వసూలు చేస్తోందన్న బీజేపీ, మోడీ బీజేపీ పైన ఎందుకు కేసులు పెట్టలేదని చెప్పేసి ఒక వార్త. ఇప్పుడు కేటీఆర్ మీద కేసు పెట్టారు. ఏమని కేసు పెట్టారు అంటే అది కూడా చూపిస్తాం మీకు ఒక్కసారి. ఇక్కడ చూడండి, ఇంకో ఇది కేసు, కేటీఆర్ మీద పెట్టినటువంటి కేసు. ఈ కేసు పెట్టిన ఆయన తెలివి చూడండి. శ్రీయుత గౌరవనీయులైన హనుమకొండ సిఐ గారికి నమస్కరించి రాయనది ఏమనగా అంటే ఆర్య గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన, గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై, గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై, గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై, గౌరవనీయులైన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై. ఇంత ఉందన్నమాట విషయం. ఏంటంటే ఇంత విషయం అంటే వాళ్ళు కంప్లైంట్ చేసే వాళ్ళు కూడా ఏ విధంగా చేస్తా ఉన్నారో మీరు చూడండి. నేను బత్తిని శ్రీనివాసరావు, తండ్రి వెంకటేశ్వరరావు, వయస్సు 53 సంవత్సరాలు, వృత్తి కాంగ్రెస్ పార్టీ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ సభ్యులు, చిరునామా హన్మకొండ. తెలియజేయనది ఏమనగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మరియు శాసనసభ్యులు కల్వకుంట్ల తారక రామారావు గారు తేదీ 27వ తారీఖు 3వ నెల 2024వ రోజున బంజారాహిల్స్లోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో గౌరవనీయులైన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. ఏమనగా 2500 కోట్ల రూపాయల కాంట్రాక్టర్ దగ్గర మరియు బిల్డర్ల దగ్గర వసూలు చేసి ఢిల్లీకి పంపించాడని లేనిపోని అబద్ధాలు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీకి మరియు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పరువు మరియు బాధ్యతలకు భంగం కలిగించే విధంగా మాట్లాడుతున్నారు. ఆ విధంగా మాట్లాడడం వల్ల తెలంగాణ ప్రజలకు తప్పుడు సంకేతాలు వెళ్లే విధంగా మాట్లాడుతున్నాడు. అదే విధంగా తెలంగాణ ముఖ్యమంత్రి లోక్సభ ఎన్నికల తర్వాత భారతీయ జనతా పార్టీలోకి వెళ్తాడని ముఖ్యమంత్రి స్థాయిని తగ్గించే విధంగా మాట్లాడుతున్నాడు. అదే విధంగా కేటీఆర్ వద్ద ఎటువంటి ఆధారాలు లేకుండా తప్పుడు మాటలు మరియు నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసినాడు. ఇలా చేయడం వలన శాంతి భద్రతలకు విఘాతం కలిగి పార్టీల మధ్య విద్వేషాలు చెలరేగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇట్టి విషయంపై అతని పైన చట్టరీత్యా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రార్థిస్తా ఉన్నాను. ఈ కేసుని ఒక ఈయనెవరో శ్రీనివాసరావు అంటే ఆయన కేసు పెడితే ఆ కేసును తీసుకొని కేసు ఫైల్ చేసిరు. మరి ఇదే విషయాన్ని ఒకసారి మీకు కొన్ని వీడియోలు వినిపిస్తా మిత్రులారా, మీరు ఒకసారి వినండి. ఇదే విషయాన్ని కేటీఆర్ ఏమన్నాడో ఒకసారి వినండి. దానికంటే ముందు మోడీ ఏమన్నాడో వినిపిస్తా.
और अब कांग्रेस ने
ఇప్పుడు హైదరాబాద్కి వచ్చినప్పుడు మాట్లాడిన మాట ఇది, వినండి ఒకసారి.
तेलंगाना को अपना एटीएम स्टेट बना लिया है। तेलंगाना से लूटा गया ये पैसा दिल्ली तक जाता है।
ఏమంటున్నాడు?
परिवारवादी लोग
మళ్ళా వినండి ఒకసారి.
तेलंगाना को अपना एटीएम स्टेट बना लिया है। तेलंगाना से लूटा गया ये पैसा दिल्ली तक जाता है।
ఏమంటున్నాడు మోడీ? కాంగ్రెస్ పార్టీ, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ఏటీఎంగా మార్చుకున్నది. తెలంగాణలో దోచుకున్నటువంటి డబ్బు, ఇలా వసూలు చేసినటువంటి డబ్బు ఢిల్లీకి పంపించింది, పరివార అంటే కుటుంబ రాజకీయాలకు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పంపించింది అని చెప్పేసి మోడీ గారు హైదరాబాద్కు వచ్చి మాట్లాడిపోయారు. మరి దీని మీద మోడీ మీద కేసు ఏది? రేవంత్ రెడ్డి, ఇప్పుడు నువ్వు మోడీ ఒకటే కాకపోతే మోడీ మీద నువ్వు కేసు పెట్టాలి కదా. నీకు దమ్ముంటే నిజంగా నువ్వు మొగోనివి అయితే మోడీ మీద కేసు పెట్టాలి కదా, ఎందుకు పెడతలేవు అంటే నువ్వు ఒకటే, ఆయన బడే బాయ్, నువ్వు చోటే బాయ్, ఇద్దరు ఒకటే కాబట్టి మేరా బాయ్ మేరా బాయ్ అని చెప్పేసి మీరు అల్లుకొని అచ్చుకలు పుచ్చుకలు చేసుకోవచ్చు. ఇక ఇదంటే పెద్ద మనిషి మోడీ కాబట్టి, పెద్ద మనిషి కాబట్టి ఆయన చూస్తే నీకు గజ్జున వణికిపోయి కిందంగా మీదంగా అన్ని గారిపోతాయి కాబట్టి నువ్వు కేసు పెట్టలేదు, భయపడ్డావు. రేపన్నాడు నీకు అక్కడికి వస్తాడు కాబట్టి భయపడ్డావు అని అనుకుందాం కాసేపు. అనుకుంటే పోనీ గీన మాట్లాడింది కదా, మరి గీన మీద కేసు పెట్టొచ్చు కదా. ఈయన ఏమన్నాడు కిషన్ రెడ్డి, బిల్డర్లను బెదిరించి గజానికి ఇంత అని రేటు కట్టి రాహుల్ గాంధీ ట్యాక్స్ పేరిట వసూలు చేసి ఢిల్లీలో కట్టమంటున్నారని చెప్పేసి కేంద్ర మంత్రి చెప్పిండు. బయట కూడా వినిపిస్తా మీకు, చూడండి ఒకసారి. 3 బయటలు ఉన్నాయి, ఒకరోజు కాదు 3 సార్లు మాట్లాడింది ఇదే మాటని.
తెలంగాణలో వసూలు చేసేటువంటి డబ్బుల మీదనే ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఈరోజు వ్యవహారం చేస్తున్నది. కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పుణ్యానికి లేక ఓటేసిన పాపానికి తెలంగాణ ప్రజలు భరించాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈరోజు
ఇంకోటి వినండి.
నేరుగా ఒక్కొక్కరు చెప్తారు, మీరు ఢిల్లీకి పోయి పలానా వాళ్ళకి వచ్చిరండి, లేకపోతే మీ మీద కేసు ఉంటుంది,
అది చూస్తురా వింటురా?
మీరు మాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేరుగా ఢిల్లీలో ఆర్జీ ట్యాక్స్ పేరు మీద ఇచ్చిరండి
ఆర్జీ ట్యాక్స్ అంటే ఏంటిది? Rahul Gandhi tax. RG tax పేరు మీద ఢిల్లీకి పోయి కట్టి రావాలి. కప్పం అంటే గతంలో ఆ జమాన్లో ఉంటుండే చూసిర్రా కప్పం. కాంగ్రెస్ పార్టీ ఎంత దుర్మార్గమైన పార్టీ ఈయన చెప్తా ఉన్నాడు, వినండి మీరు. ఇంకా
ఆదేశాలు ఇస్తున్నారు. చాలా మంది ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళి మాకు వార్తలు వస్తా ఉన్నాయి.
సమర్పించుకొని వచ్చారు. <laughs>
ఇంతకుముందు రెండు రాష్ట్రాల్లో ఉండేది. ముందు తమిళనాడు స్క్వేర్ ఫీట్ కింద రేటు బిల్డర్స్. తర్వాత మొన్న తెలంగాణ ఎన్నికలప్పుడు డికే శివకుమార్ గారు తమిళనాడులో పెట్టాడు, సారీ కర్ణాటకలో, తమిళనాడు తర్వాత కర్ణాటకలో పెట్టాడు. ఇప్పుడు ఇక్కడ కూడా వస్తా ఉంది స్క్వేర్ ఫీట్ కింద.
అది గజానికి ఇంత అని ఇక్కడ కూడా వస్తూ ఉంది. ఇది కూడా అయిపోయిందా? ఇంకో దగ్గర కూడా మాట్లాడండి ఇదే మాట చూడండి.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులను, బిల్డర్స్ను, కాంట్రాక్టర్లను, కంపెనీలను ఏ ఒక్కరిని కూడా వదలడం లేదు. నేరుగా వెళ్ళి ఢిల్లీలో రాహుల్ గాంధీకి, కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల డొనేషన్స్ ఇవ్వాలని ప్రతి ఒక్కరి మీద పిలిచి ఒత్తిడి చేస్తా ఉన్నది రాహుల్ గాంధీ గ్యాంగ్.
కప్పం కట్టాలి. అది
కాంగ్రెస్ పార్టీకి ఓటేసిన పాపానికి ఈరోజు RG tax, Rahul Gandhi tax Telangana ప్రజల మీద కాంగ్రెస్ పార్టీ వేస్తా ఉన్నది.
రైట్, వింటారు కదా, తెలంగాణలో ఆర్జీ ట్యాక్స్, తెలంగాణలో రాహుల్ గాంధీ ట్యాక్స్. ఇదే విషయాన్ని కేటీఆర్ కూడా, వీళ్ళందరూ మాట్లాడినాకనే మాట్లాడిండు ఆయన కూడా ఇదే విషయాన్ని కేటీఆర్ మాట్లాడిండు ఒకరోజు. ఇక చూడండి
और अब कांग्रेस ने।
ఇదే విషయాన్ని ఇగో
ఓ దిక్కు ఇసుక దందా, ఓ దిక్కు రైస్ మిల్లర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు క్రషర్లను పిలిచి బెదిరించుడు, ఓ దిక్కు బిల్డర్లను పిలిచి బెదిరించుడు. మాకు పార్లమెంట్ ఎన్నికలకు పైసలు కావాలి, ఢిల్లీకి కప్పం కట్టాలి అని 2000 కోట్లు ఇప్పటికే మెల్లగా జమ చేసుడు. ఆ జమ చేసుడు బయటికి రాకుండా ఏం చేయాలి? యో ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, యో ఈ స్కామ్ అవుతుంది, గొర్రెల స్కామ్ అవుతుంది, బర్రెల స్కామ్ అవుతుంది, టీవీలలో తిప్పాలి, మన నెత్తులన్నీ ఖరాబ్ చేయాలి.
అది చేయాలి.
అసలు కథ ఏంది? ఇక్కడేమో దిక్కు ఇసుక స్కామ్ లో ఒక మంత్రి దొరుకుతాడు, ఇంకో దగ్గర రైస్ మిల్లర్లు ఇంకో మంత్రి బెదిరిస్తాడు, ఇంకో దగ్గర క్రషర్ల మీద.
ఇది ఈయన కేటీఆర్ ఈయన ఈ విధంగా మాట్లాడిండు. మరి ఒకవేళ నువ్వు కేసు పెడితే కేటీఆర్ మీద పెట్టినప్పుడు మోడీ మీద పెట్టాలి, కిషన్ రెడ్డి మీద పెట్టాలి, బీజేపీ వాళ్ళ మీద పెట్టాలి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మీద పెట్టాలి. మరి ఈ కేసు ఎందుకయ్యా ఓన్లీ కేటీఆర్ మీదనే మాత్రం ఎందుకు పెట్టింది కేసు? మిగతా వాళ్ళ మీద ఎందుకు పెట్టలేదు? దేనికోసం పెట్టలేదు? మరి కేసు పెట్టాలంటే అందరి మీద పెట్టాలి కదా. ఇప్పుడు ఈ మాట మాట్లాడింది ముగ్గురు మాట్లాడిర్రు ప్రధానంగా. ఒకటి మోడీ మాట్లాడిండు, మోడీ గారు మాట్లాడిర్రు, కిషన్ రెడ్డి గారు మాట్లాడిర్రు, తర్వాత కేటీఆర్ గారు మాట్లాడారు. మరి వీళ్ళు ముగ్గురు మాట్లాడినప్పుడు ఈయన మీద కేసు పెడతారు, వీళ్ళ మీద కేసు పెట్టారు. ఎందుకు? వీళ్ళేమో బీజేపీకి సంబంధించినటువంటి వాళ్ళు, ఈయననేమో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆయన. మరి ఈయన మీద కేసు పెట్టినప్పుడు వీళ్ళ మీద కూడా కేసులు పెట్టాలి కదా, ఎందుకు పెట్టలేదు అంటే మీరిద్దరు ఒకటేనా? ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో Revanth రెడ్డి ప్లస్ మోడీ ఒక్కటేనా? ఒక్కటేనా? Revanth రెడ్డి మోడీ ఒక్కటేనా? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అర్థమైపోతా ఉంది క్లియర్ కట్గా. బీజేపీ వాళ్ళు ఏం చెప్తా ఉన్నారు? 8 మంది మంత్రులు మాతో టచ్లో ఉన్నారు అని చెప్తా ఉంటారు బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? బీజేపీకి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా బీజేపీ వాళ్ళు ఆరోపణలు చేసినా మోడీ మన రాహుల్ గాంధీ ట్యాక్స్ అని చెప్పేసి ఢిల్లీకి కప్పం కడుతున్నారని చెప్పేసి మాట్లాడినా కానీ బీజేపీ వాళ్ళ మీద, బీజేపీ నాయకుల మీద ఒక కేసు పెట్టరు, కనీసం పల్లెత్తి మాట కూడా మాట్లాడరు. మరి ఇప్పుడు ఇక్కడ ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఇదే. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ బీజేపీ ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఉన్నాయా లేవా? వీళ్ళిద్దరు ఒకటే, Revanth రెడ్డి మోడీ ఇద్దరు ఒక్కటే. దాంతోపాటు Revanth రెడ్డి మోడీ ఒకటే అవుతున్నారని తెలిసినటువంటి కొంతమంది మంత్రులు ఏ మాడి ఆయన కంటే ముందు మేమే వస్తాము అని చెప్పేసి ఒక ఆరుగురు గుంపు గుంపుకే అయ్యి పోయి మన బీజేపీ పార్టీ తోటి మిలాఖత్లో ఉన్నారంట. మేము షిండే పాత్ర కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇస్తామని చెప్పేసి అడుగుతున్నాడు ఆయన, నాకు షిండే పాత్ర ఇవ్వండి అని అడుగుతున్నాడు అని చెప్పేసి నిన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి స్వయంగా చెప్పిండు. తర్వాత ప్రెస్ మీట్ పెట్టినటువంటి ఎవరైనా ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ కూడా గదే మాట అనడం జరిగింది. సో కాబట్టి ప్రజలారా గుర్తుపెట్టుకోండి, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు ఒకటే. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ గాడిద Revanth రెడ్డి బ్యాచ్, పాత కాంగ్రెస్లో ఉన్నటువంటి కొంతమంది బ్యాచ్, వీళ్ళంతా ఒకటే. అధికారాన్ని కోల్పోతామేమో రేపు అని చెప్పేసి బీజేపీతోనే అంట కాగుతా ఉన్నారు. రేపు కేంద్రంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా బీజేపీ వచ్చేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి, దేశం మూడు చూస్తూ ఉంటే. సో కాబట్టి ఇక్కడ మనము బీజేపీతోని గిల్లి గజ్జాలు పెట్టుకోవద్దు. రాష్ట్రము హక్కులు రాకపోయినా పర్వాలేదు, రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏవి రాకపోయినా పర్వాలేదు, బీజేపీతోని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా లొల్లి పెట్టుకోవద్దు అన్నటువంటి ప్రయత్నాన్ని కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉన్నది, Revanth రెడ్డి చేస్తూ ఉన్నాడు. దాంట్లో భాగంగానే వాళ్ళ మీద కేసులు ఉండవు అన్నమాట. ఎందుకు ఉండవయ్యా అంటే గిందుకే ఉండవు అన్నట్టు కథ. అందుకే ఇద్దరు ఒక్కటేనా అన్నటువంటి అనుమానాలు సహజంగానే వస్తున్నాయి. ఇప్పటికి అర్థమైపోయింది. ఇంతకుముందు ఒక ట్వీట్ కూడా చూసినాను, ఒక్కసారి ట్వీట్ కూడా మీకు చూపిస్తాను. ఇగో, తెలంగాణను కాంగ్రెస్ ఏటీఎంలా మార్చుకుంది, ఇక్కడ దోచుకొని ఢిల్లీకి పంపుతున్నారు. ఇది మోడీ గారు చెప్తున్నటువంటి మాట. గజానికి ఇంత అని రాహుల్ కప్పం వసూలు చేస్తున్నారు అని చెప్పేసి ఇది కిషన్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. సేమ్ ఇదే విషయాన్ని కేటీఆర్ గారు అంటే కేసు పెట్టిర్రు. మరి మోడీ కిషన్ రెడ్డి మీద ఎందుకు పెట్టలే? మోడీ అంటే ప్రేమనా లేకపోతే కేటీఆర్ అంటే భయమా? ఇది కాకపోతే బడే బాయి చోటే బాయి ఇద్దరు ఒక్కటేనా అనేటువంటి దాన్ని ఒక ట్వీట్ పెట్టి నిజంగా కూడా నిజమే అనిపిస్తా ఉంది. మరి ఇద్దరు కలిసి ఒకటే కాబట్టి అల్లుకుంటారు, మంచిగా ఖుషి ఖుషి ముచ్చట్లు పెట్టుకుంటారు, ఇట్లాంటివన్నీ చేసుకుంటారు. కాబట్టి అందుకే ఆయన మీద కేసులు పెట్టలే, ఆయన గురించి కనీసం ఎక్కడ మాట్లాడడం కూడా మాట్లాడాలి. దాంట్లో భాగంగా జరుగుతున్నటువంటి వ్యవహారం ఇది.